హలో!
మేడం, నా పేరు సాయి మేడం.
ఓకే అండి. ఎక్కడి నుంచి చేస్తున్నారు?
నేను తిరుపతి నుంచి మేడం.
తిరుపతి నుంచి. ఓకే సార్, చెప్పండి.
మాతో మాట్లాడాలి.
ఆ!
మాట్లాడండి.
చెప్పండి.
గట్టిగా చెప్పండి.
నేను మాట్లాడి ఇక్కడ లైవ్లో మాట్లాడచ్చా మాట్లాడకూడదు తెలియదు సార్, కానీ చెప్తాను సార్.
చెప్పండి, పర్లేదు.
నేను ట్వంటీ ఎయిట్ ఇయర్స్ సార్ నాకు.
ఓకే.
నేను ఒక చిన్నప్పటి నుంచి కూడా అప్పుడప్పుడు ఆపోజిట్ జెండర్ని ప్రైవేట్ పార్ట్స్ చూస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
నాకు ఉద్దేశం ఉన్నది, నా కళ్ళు అటు వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
చాలా ఇబ్బంది పడ్డాను సార్ చదువు చదివేటప్పుడు, చాలా ఇబ్బంది పడ్డాను. టీచర్తో కూడా సరిగ్గా మాట్లాడలేను, కళ్ళు దించుకొని మాట్లాడతాను.
హ్మ్. హ్మ్. అవును.
నేను అప్పుడే నాకు ఉద్దేశం ఉంది సార్, కానీ నా కళ్ళు అట్లా వెళ్ళిపోతాయి, చూసేస్తానేమో చూసేస్తానేమో వాళ్ళు చదువుకుంటారు అని చెప్పి భయపడుతూ ఉంటాను.
రైట్. మీరు దీనికి ఏమైనా కౌన్సెలింగ్ తీసుకున్నారా?
సార్
కౌన్స్
మీరేమన్నా కౌన్సెలింగ్ తీసుకున్నారండి దీనికి సంబంధించి?
లేదు మేడం.
రైట్. రైట్. ఇది ఇది మానసిక సమస్య. యాక్చువల్లీ ఇక్కడ సమస్య ఏంటంటే ఆపోజిట్ జెండర్ ప్రైవేట్ పార్ట్స్ వైపు చూపు వెళ్ళటం అనేది అత్యంత సహజం.
హ్మ్.
ఏ మేల్‌కైనా ఫీమేల్ యొక్క ప్రైవేట్ పార్ట్స్ వైపు చూపు వెళుతది. వెళ్ళతది కాబట్టి ఎప్పుడు అలా చూసుకుంటూ ఉండరు. ఇది సహజం. ఎందుకంటే ఇప్పుడు నేనున్నాను. నేను ఒక psychologist ని. hari raghav అని నాకు పేరు పెట్టారు. psychologist కంటే ముందు hari raghav. hari raghav కంటే ముందు ఒక మనిషి, ఒక జీవరాశి, ఒక జంతువు. ఆ జంతువుకి శరీరంలో రకరకాలైనటువంటి మార్పులొస్తాయి నేచర్ ప్రకారం. ఆ జంతువుకు రకరకాలైనటువంటి హార్మోన్స్ ఉన్నప్పుడు ఈ జంతువు ఎందుకు పుట్టింది? తన జీన్స్‌ను నెక్స్ట్ జనరేషన్ పాస్ ఆన్ చేయటానికి, సెక్స్ కోసం, రీప్రొడక్షన్ కోసమే. కాబట్టి ఏ ఫీమేల్‌ని చూసినా సెక్స్‌లో ఎలా ఉంటదనే ఆలోచన రావటము, అటువైపుగా ధ్యాస వెళ్ళటం సహజం. That is not at all abusive behaviour.
హ్మ్.
ఆ ఫీమేల్ అక్కడికి వస్తే, ఆ ఫీమేల్ శరీరం మొత్తం చూసినప్పుడు అది నేనైనా, ఏ మేల్ అయినా ఆ శరీరంతో పాటు ఆమె బ్రెస్ట్, హిప్స్, థైస్ వైపు వెళ్తది కొంత. జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండే వెళ్తది. అంతలోపే అర్థమైపోతది. ఇప్పుడు అది కూడా చూడకూడదు. ఇప్పుడు ఆ ఫీమేల్ వచ్చినప్పుడు ఫీమేల్ బ్రెస్ట్, హిప్స్ మాత్రం సినిమాలో చూపించినట్టు బ్లర్ అయిపోయి కనిపించదు కదా!
హ్మ్.
సహజం అది. అందులో మేల్‌కి ఎక్కువ ఉంటది. ఫీమేల్‌కి ఎమోషనల్ ఇది ఉంటది కాబట్టి డిఫరెంట్. ఫీమేల్‌కి వేరే. అలా వెళ్ళకూడదు అనుకున్నప్పుడు చూపు వెళ్తుంటది.
హ్మ్.
మరి అబ్యూజివ్ బిహేవియర్ అంటే ఏంటంటే ఫీమేల్ లేదా మేల్ పట్లైనా అపోజిట్ జెండర్ పట్ల మోర్ దాన్ ఫైవ్ సెకండ్స్ అట్లాగే చూపు పెట్టి చూస్తుంటే, అంటే అప్పుడు కాన్షియస్‌గా చూస్తున్నాడు.
హ్మ్.
చూస్తుంటే that is abusive behaviour and అది చట్ట ప్రకారం నేరం. ఆ అమ్మాయి మిమ్మల్ని మీ మీద కేసు ఫైల్ చేయొచ్చు. కాబట్టి చూపు వెళ్ళటం సహజం. చూపే వెళ్ళకూడదు. అంటే చూపు వెళ్ళటం అంటే ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోండి. చూడటం వేరు, కనిపించటం వేరు.
హ్మ్.
ఆ ఫీమేల్ వచ్చినప్పుడు ఆమె బ్రెస్ట్ కనిపిస్తది. బ్రెస్ట్ అంటే ఆ డ్రెస్ మీదే లేకపోతే శారీ మీదో కనిపిస్తది.
హ్మ్.
ఆ కనిపించడం కూడా నేరం అనుకున్నప్పుడు అక్కడ సమస్య అవుతుంది. దాన్ని కూడా అవాయిడ్ చేయాలనుకుంటే అమ్మో నేను చూడొద్దు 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 అని ఎంత ఆపుకుంటుంటే ఒకసారి ఇట్లా ఒకసారి కనిపించేసరికి అమ్మో నేను చూసేసాను, నాకు తెలియకుండా నా కళ్ళు, కళ్ళకు బ్రెస్ట్ తెలియదు, హిప్స్ తెలియదు, థైస్ తెలియదు, ఏమీ తెలియదు కళ్ళకు. కానీ సినిమాలు దిక్కుమాలిన సినిమాల్లో చెయ్యి వెళ్ళిపోయి అమ్మాయి హిప్స్ని కొట్టేయటం, ఇట్లా చూసేయటం, ఇవన్నీ సినిమాలు చూపిస్తుంటే అవి నిజమేనేమో.
హ్మ్.
చేతికి హిప్స్ అంటే ఏంటో తెలియదు, ఆ చేతికి ఏమీ తెలియదు, రైట్?
హ్మ్.
అలా కళ్ళకు కూడా తెలియదు. కళ్ళకు మొత్తం ఒక బ్లాక్ అండ్ వైట్ ఆ కలర్ ఫోటో, టూ డైమెన్షనల్ ఫోటోలా కనిపిస్తుంది.
హ్మ్.
కళ్ళకు తెలియదు, మనసుకు తెలుసు.
హ్మ్.
ఫలానాది చూడొద్దు, ఏం చూడొద్దు, బ్రెస్ట్ వైపు వెళ్ళకూడదు. ఇట్లా చూసినప్పుడు బ్రెస్ట్ వైపు వెళ్ళిపోయింది అని ఎవరు కూడా ఆ అమ్మాయి కళ్ళల్లోకి చూస్తున్నాను సార్ ఓసీడీతో ఎవరు రాలేదు.
హ్మ్.
సో కాబట్టి ఇక్కడ ఏదైతే మన విశ్వాసం ఉందో కనిపించడం కూడా తప్పే అనుకున్నప్పుడు వాళ్ళ ఆ గిల్ట్లోకి వెళ్ళిపోయి అలా అలా లూప్లోకి వెళ్ళిపోయి చూడొద్దు చూడొద్దు అనుకుంటా అక్కడ వెళ్ళిపోతూ ఉంటారు. ఇది అత్యంత సహజమని అర్థమైతే దాంట్లోంచి బయటకు వస్తారు. కానీ నేను చెప్పినంత తేలిక వాళ్ళకి అర్థం కాదు. సాయి గారికి కౌన్సిలింగ్ తీసుకున్నట్లయితే దాన్ని ఓవర్కమ్ చేయొచ్చు. నెక్స్ట్ కాల్ చూడండి.
ఓకే.